హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను వచ్చేసి పెరుగు మీద మీగడ రోజు తీసి ఫ్రీజర్లో పెట్టేసి 2 వీక్స్ తర్వాత ప్రిపేర్ చేస్తాను. మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా మీగడ, కొద్దిగా కూల్ వాటర్ వేసుకొని బ్లెండ్ చేసేసుకోవాలి. మనకు బాగా బ్లెండ్ అయిన తర్వాత మజ్జిగ అంతా ఒక పక్క వచ్చేస్తుంది, ఈ వెన్నంతా ఒక పక్క వచ్చేస్తుంది. ఈ వెన్నను వచ్చేసి కొద్దిగా కూల్ ఉన్న వాటర్ తోటి పోస్తూ బాగా క్లీన్ చేసుకోవాలి. 3-4 టైమ్స్ అయినా క్లీన్ చేయాలి. అంత క్లీన్ చేసిన తర్వాత గ్యాస్ పైన బౌల్ పెట్టి ఈ వెన్ననంతా వేసేసి సిమ్లోనే పెడుతూ కరిగించేసుకోవాలి. ఒక 20 మినిట్స్లో మనకంతా మెల్ట్ అయిపోతుంది వెన్నంతా, నెయ్యి అంతా రెడీ అయిన తర్వాత కరివేపాకు వేసుకొని దించేసుకోవాలి. చల్లగైన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోండి. స్ట్రైనర్తో అయినా వడబోసుకోవచ్చు. ఇదంతా చల్లగైన తర్వాత మనకు నెయ్యి అనేది ఇలా పూస పూసలాగా వచ్చేస్తుంది.